సో ఇది శ్రీ వినాయక సినిమాస్ మారతహళ్లి. ఇది కదండి మనకు కావాల్సింది. ఫోర్టీన్త్ ఈరోజు ఊరి పేరు భైరవకోన సినిమా రిలీజ్ చేస్తే ఎంతమంది జనాలు ఉన్నారు, అది కూడా సెకండ్ షోకి మారతహళ్లిలో హౌస్ఫుల్. సందీప్ కిషన్ అన్న ఈసారి నీకు హిట్ పక్కా పడుతుందన్న, నో డౌట్. లిటరల్ గా క్రేజ్ ఉంది. సో ఇదే కంటిన్యూ అవ్వాలి, ప్రతి సినిమాకి ఇలా ఫుల్ అవ్వాలి. సింగిల్ స్క్రీన్ థియేటర్స్ లో ఎంత బాగుంటుంది చూడండి. What a craze బాబోయ్. సందీప్ కిషన్ అన్న ఈసారి హిట్ కొట్టేసావన్న పక్క. సో ఇప్పుడే అయిపోయాయి ప్రీమియర్స్, బయటకు వచ్చాను. Vi Anand direction and first movie మన సందీప్ కిషన్ ది అనుకుంటాను, టైగర్. ఆ తర్వాత ఎక్కడ పోతావు చిన్నవాడా అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ ఒక్క క్షణం అని చాలా డిఫరెంట్ ట్రై చేశాడు డిస్కో రాజా రవితేజ గారితో. ఇప్పుడు మన ముందు ఊరి పేరు భైరవకోనతో వచ్చారు. ప్రతి సినిమా చాలా డిఫరెంట్ గా ట్రై చేసినా కూడా ఏమైతుందంటే కొన్ని సినిమాలు అనుకున్నంతగా హిట్ అవ్వలేదు. బట్ చెప్తున్నాను కదా, సందీప్ కిషన్ అన్నది కూడా చాలా అయింది హిట్ పడి, చాలా ఏళ్ళైందని చెప్పుకోవాలి. ఈ సినిమా అయితే అంతో ఇంతో బానే ఉందండి. క్లియర్ చెప్తున్నాను, decent first half followed by good second half. బాగలేదు అనే దానికి లేదు. సి ఇలాంటి ఫ్యాంటసీ తీసుకున్నప్పుడు Vi Anand ఫ్యాంటసీ అన్నారు ఇది. సో ఇలాంటి ఫ్యాంటసీ మూవీస్ తీసుకున్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనం లాజికల్ మ్యూజికల్ అన్ని పక్కన పెట్టాలి. కామెడీ కూడా చాలా వరకు వర్కౌట్ అయిందని చెప్పాలి. వచ్చిన జనాలు చూసారా, చాలా మంది వచ్చారు ప్రీమియర్స్ కి. చెప్పాలంటే సిక్స్టీన్త్ ఈ సినిమా రిలీజ్, ఇది ఫోర్టీన్త్ నైట్. అంటే బహుశా లవర్స్ డే సందర్భంగా ఇది బహుశా ఇట్లా ప్రీమియర్స్ అనుకున్నారో ఏమో తెలియదు, whatever it is. But ఏదైనా సరే which is like పర్లేదు పర్లేదు. సో ఏదైనా సరే ఒక రకంగా చెప్పాలంటే ఓవరాల్ గా పర్లేదు. మనం కొంత బాగున్నా కూడా సినిమాని ఎంకరేజ్ చేయాలి దయచేసి. ఎందుకంటే ప్రతి దాంట్లో లూప్ హోల్స్ ఎతక వెతకొద్దండి, ప్రతి దాంట్లో మరీ దారుణంగా ఉందని చూడొద్దండి. కొంత స్క్రీన్ ప్లే ఎంగేజింగ్ ఉన్నా పర్లేదు. ఇప్పుడు భూతాలు దయ్యాలు ఈ ఫ్యాంటసీ వరల్డ్ దాంట్లో తీసుకెళ్లి మనల్ని కూర్చోబెట్టడం చాలా కష్టం. ముఖ్యంగా చెప్పాలంటే లవ్ స్టోరీ అంత ఇంతో పర్లేదు. అదే చెప్పాను కదా, Vi ఆనంద్ గారు ఇంకాస్త స్క్రీన్ ప్లే మీద గ్రిప్పింగ్ పెట్టింటే మాత్రం అన్ని చోట్ల పాజిటివ్ రెస్పాన్సే వస్తుందనేది నా నమ్మకం. బట్ చెప్పాను ఇక్కడ మిక్స్డ్ టాక్ వస్తుంది. కామెడీ పర్లేదు బానే ఉంది, తర్వాత అక్కడక్కడ కొన్ని భయపెట్టే సీన్స్ ఉన్నాయి. బట్ ముఖ్యంగా తీసుకున్న ఫ్యాంటసీ వరల్డే డిఫరెంట్ కాబట్టి సినిమాటిక్ లిబర్టీ చాలా వరకు తీసుకున్నారు. ఓకే Vi ఆనంద్ గారు ఈసారి గుడ్ మూవీ ఇచ్చారు. సందీప్ కిషన్ అన్న నువ్వు కూడా చాలా చాలా కష్టపడుతున్నావు, ఈసారి కూడా నీకు అంతో ఇంతో ఊరట వచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో ఉన్న వర్ష బొల్లమ్మ కానీ తర్వాత కావ్య థాపర్ అనుకుంటా చేసింది, ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళు బానే పర్లేదు బానే చేశారు. ఫైన్, ఓవరాల్ గా నాకైతే నచ్చిందండి. మీకు ఎలా ఉంది ఏంటి అనేది సిక్స్టీన్త్ అంటే రేపు కాక ఎల్లుండి ఫ్రైడే రిలీజ్ అవుతుంది మూవీ. ఖచ్చితంగా చూసి మీ పర్సనల్ ఒపీనియన్తో కంపేర్ చేసుకోండి. బట్ ప్లీజ్ నెగిటివ్ రివ్యూస్ ని పూర్తిగా ఇచ్చేయద్దండి. నేను కూడా ప్రతిసారి చెప్తాను, it's a personal opinion. మీరు సినిమా చూసిన తర్వాత మీ పర్సనల్ ఒపీనియన్ అంటే మీకు కూడా ఏమనిపించింది అనే దాంతో కంపేర్ చేసుకోండి. అట్ the same time పైరసీని encourage చేయొద్దండి ప్లీజ్. థియేటర్లోనే చూడండి. Thank you. చూడండి, క్రౌడ్ చాలా ఉంది. Thank you.